హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. ఇవాళ వీడియో అయితే వెరీ స్పెషల్ అండి. అయితే ఈ వీళ్ళు చాలా మంచి పిల్లలు అనమాట. మా బ్యాక్ సైడే ఉంటారు వీళ్ళ హౌస్ వచ్చేసి. వీళ్ళు బెంగాలీస్. అయితే రోటీ ఎలా చేయాలన్నది వీళ్ళు స్పెషల్గా చేస్తారు. వీళ్ళని ఇంట్రడ్యూస్ చేసి మీ వీడియో అంతా మీరు స్కిప్ చేయకుండా చూడండి. దీని పేరు వచ్చేసి తను, తిను వచ్చేసి టుంప. ఇప్పుడు వీరిద్దరు కూడా చేయబోతున్నారు. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి పిల్లలండి. నేను ఇలా బయటికి వెళ్ళినప్పుడు పలకరిస్తూ ఉంటారు. ఇవాళ అయితే వీళ్ళతో చేపిస్తాను.
चलिए और
గోధుమ పిండితోటి మీరు ఎంతైనా తీసుకోవచ్చండి, మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి.
हाँ
మీరు ఎన్ని తింటారో అన్ని తీసుకోండి.
हाँ, इतना बहुत है।
బహుతే బస్.
हाँ,
చలో ఆప్ క్యా దో.
वाटर, नमक अभी डाल दीजिए। हाँ अभी।
नहीं, आटा तो थोड़ा डाल होएगा तो कल के लिए भी रख देते हैं, क्योंकि आप लोग अच्छे से नरम कर देते हैं ना।
ओके, हाँ तो डाल दीजिए और थोड़ा। <laughs> ओके।
मुझे भी देखना, क्योंकि मेरे को भी नहीं आता ये, उतना सॉफ्ट नहीं आता।
अच्छा,
अब
थोड़ा नमक
ఇందులో సాల్ట్ కూడా వేసుకోండి. थोड़ा नमक भी डालने का। इतना बस।
और
थोड़ा और दे दीजिए,
और
थोड़ा डालिए।
बहुत कम है।
और
<laughs> थोड़ा सा और दीजिए।
बस। अच्छा,
हाँ,
और क्या डालने का?
और वो काला जीरा है।
हाँ, नहीं नहीं,
तो ऐसे चपाती नॉर्मल बनाना है या फिर पराठा की तरह बनाना
हाँ
पराठा नहीं तो
है? चपाती ना।
हाँ, చపాతీ యా చపాతీ యా పుల్కా ఎన్ని
ओके तो ओके, इसी तरह रहना।
ఏదైనా చేసుకోవచ్చండి. చపాతీ కానీ పుల్కా కానీ ఏదైనా కూడా చేసుకోవచ్చు. అయితే నమక్ వీళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నారు, నేనైతే ఎక్కువ వేసాను. చూడండి మీరు, అంటే కలిపే విధానం చూడండి. మనమైతే ఎలా పడితే అలా చేసేస్తాం కదా. వీళ్ళ రోటీలు చాలా మెత్త మెత్తగా ఉంటాయండి. 1 అవర్ 2 అవర్ పోయిన తర్వాత కూడా గట్టిగా అవదనమాట, మెత్తగా ఉంటుంది. आप लोग हिंदी में बोलना।
नहीं, आप ही बोलिए।
हाँ, नहीं नहीं बोलो, आप बोलो।
नहीं आंटी, हम लोग का एक्सपीरियंस नहीं है, कभी वीडियो नहीं बनाया इस तरह ना यूट्यूब में।
नहीं वीडियो तो नहीं, बस
आपके हाथ ही देखो, आपके हाथ ही दिख रहे हैं और कुछ नहीं, कोई प्रॉब्लम
हाँ
हाँ बस,
नहीं है।
हाँ, वो प्रॉब्लम नहीं है, आप ही बोलिए कंटिन्यू, आपका लैंग्वेज ठीक है।
हाँ, बोलो। <laughs> बोलो, दिल्ली में है हम लोग का मेहमान। <laughs> और पानी दो,
इसमें कौन बड़े, आप या आप बड़े?
हाँ अभी डिले हो जाएगी फिर ना।
हाँ, हमसे 2 साल छोटी हो।
और पानी।
2 साल। हाँ आ जाओ। अरे कहाँ जाना है, नीचे जाना है।
కొంచెం కొంచెంగా అది పిండిని అయితే కలుపుతుంది. చూడండి ఎలా కలుపుతుందో. ఇది మెత్తగా అవడానికి ఇదే తరిక అనమాట స్టార్టింగ్. ఇంకొంచెం వాటర్ వేసింది.
इसको थोड़ा गूंथना है, इसके वजह से आटा सॉफ्ट होगा थोड़ा।
थोड़ा नरम करके। नरम करके।
ये मुट्ठी से बांध करके उसके बाद फिर इसके वजह से
उसको जितना गूंथिएगा उतना नरम होता है।
అచ్చా,
हाँ, मतलब ऐसे ऐसे जितना करिएगा उसको उतना सॉफ्ट होगा।
हाँ इतना सॉफ्ट उठता है रोटी।
మనం ఈ ముట్టి అంటే ఇలా పిడికిలు బిగిస్తాం చూడండి, నీళ్ళు పోసుకుంటూ మనం దీంతో నొక్కుతూ ఉంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం కలుపుతూ ఉంటే ఎంత మనం గట్టిగా కలిపితే, ఇలా కలిపితే ఎంతసేపు అంత మెత్తగా అవుతుందన్నమాట చపాతీ.
यस, हाँ हाँ। ये थोड़े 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 वाटर डालते, थोड़े थोड़े वाटर। हम्म। यस।
చపాతీ కానీ పుల్కా కానీ ఏదైనా కూడా. అయినా బేటా
हाँ,
చూడండి ఎన్నిసార్లు కొంచెం కొంచెం వాటర్ పోస్తుందో.
वो पूछ रही नीचे जाने के लिए, जाना है कहीं?
ना चपाती खाएगी।
చూడండి, అంటే ఎక్కువ టైం పడుతుంది అనేసి మేము కట్ చేసేస్తున్నాను. ఎప్పటి నుంచి చాలా సేపటి నుంచి కూడా దీన్ని కలుపుతూ ఉంది.
5 टाइम। ये आटा कितना सॉफ्ट हो गया अभी देखिए।
దేకియే కితనా సాఫ్ట్ హువా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
मुझे ये बोलना
మనం చేస్తే కొంతసేపు చేసేసి వదిలేస్తాం. అలానే మా ఏనా చూడండి, ఏనా స్పెషల్ అనమాట ఇవాళ వీడియో, ఏనా బేబీ స్పెషల్. మా స్వీటీ కూడా ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చింది. టీనా నే తను
तनु अभी 1 ईयर नहीं हुआ ना? नहीं, साल
देखो आटा हो गया।
హో గయా, అవి తోడా రెస్ట్ దేనే కదా.
हम्म। हम्म।
अभी बिल्कुल बड़ी हो रही है ना?
దీన్ని కొంతసేపు పక్కన పెట్టేసుకోవాలండి.
हाँ बिल्कुल भी एक एक एक।
ఒక టవల్ని తడిపి దీని మీద ఉంచుకోవాలండి.
10 minutes bus హో జాతా హై నా?
5 मिनट्स, 5 मिनट।
ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అలా ఉంచుకుంటే అది కొంచెం ఏంటంటారు మెత్తబడుతుంది. కొంచెం పిండిని అయితే సెపరేట్గా ప్లేట్లో తీసుకోండి. అంటే ఈ పిండిలో ఒత్తుకొని మనం చపాతీ చేసుకోవాలి కదా. అలాగా జల జల స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకోండి.
हाँ लगे।
ఇప్పుడు చపాతీ చేసుకోవడానికి రెడీగా పీటను కూడా పెట్టుకోండి.
ऑयल है क्या थोड़ा सा?
అది కూడా ఓకే. దీనిపైన ఆయిల్ కొంచెం వేసుకోండి ఆ పిండి పైన. మళ్ళీ ఒకసారి దాన్ని ఒకసారి మళ్ళీ కలపాలి.
इसको ऑयल से अच्छी तरह से इसको सॉफ्ट मसाज करना है, सॉफ्ट करना है।
కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ సెపరేట్గా తీసుకున్న పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని తీసుకొని ఒకసారి రౌండ్ చేసేసుకొని దీన్ని చపాతీలు అయితే చేసుకోవాలండి.
सोना है हमें तो सोना है बेटू।
చూడండి, పిండిని అద్దుకొని ఒక్కసారి ఎత్తకుండగా, కర్రను కూడా ఎత్తకుండగా దాన్ని ఎలా రోల్ చేస్తున్నారో రౌండ్గా వస్తుంది కదా.
हाँ
पकड़ने के लिए ये दो, ये चाहिए।
हाँ उसी से।
ऑयल चाहिए क्या? नहीं चाहिए?
नहीं ऐसे ही।
लगे।
ऑयल लगा सकते हैं क्या आप लोग?
हाँ, नहीं नहीं, कोई
नहीं नहीं।
ऐसे ही नॉर्मल।
बात नहीं, आप जैसे। దీన్ని కొంచెం హీట్ చేసుకొని
हाँ
మీడియం ఫ్లేమ్లోనే మనం దీన్ని కాల్చుకోవాలండి. దీని మీద కాల్చిన తర్వాత ఇలా స్టవ్ మీద అయితే దీన్ని కాల్చుకోవాలి. అప్పుడు ఏంటంటారు, సూఖా రోటీ. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో?
एना को लीजिए तो थोड़ा।
ఓకే, చూడండి ఎంత చక్కగా రౌండ్ వస్తుందో. దీన్ని కూడా మళ్ళీ వేసి కాల్చుకోవాలండి.
इस तरह करके थोड़ा सा सेकने से
ఇదైతే దోశలు వేసుకునే ప్యాన్ అండి. అయితే పుల్కాలు చేసుకునేది అయితే పలచగా ఉంటుంది అది తవ్వ. వీళ్ళకి కొంచెం కంఫర్టబుల్గా లేదు ఈ తవ్వ.
इस पे कर सकते हैं या आग पे जरूरी है? हाँ, इसका है ना वो आग पे बोलते हैं नहीं खाना चाहिए।
चलो ठीक है, क्योंकि ये सिलेंडर गैस है ना ये।
हाँ, इसके वजह से।
చూడండి ఎంత చక్కగా రౌండ్గా వస్తుందో. ఇక్కడేమో చపాతీ చేస్తున్నారు, అక్కడేమో చాలా రౌండ్గా వస్తుంది చపాతీ అయితే. చపాతీ కాదులే, ఇది పుల్కానండి.
ఇదే కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగా వస్తుందండి, మంచిగా పొంగుతుందట. దీన్నే చుక్క రోటీ అంటారనమాట. చూడండి, చాలా ఈజీగా చేసేస్తారు. మనం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది ఇది చేయాలంటే, కొంచెం మనకి బద్ధకం అనమాట. వీళ్ళు చాలా ఈజీగా చేసేసుకుంటారు, ఎందుకంటే ప్రతిరోజు తింటూ ఉంటారు కదా. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. ఓన్లీ ఏంటంటారు, క్లాత్ తోటి దాన్ని రౌండ్గా తిప్పాలన్నమాట. ఇది పొంగడానికి కారణం ఫస్ట్ మెయిన్ ఆటని కలపడంలోనే ఉందండి, పిండిని కలపడంలోనే ఉంది. టోటల్ ఎన్ని లెక్క పెడతాను, దాన్ని బట్టి ఉన్న పిండి ఉంటుంది. 9. क्या करे बेचारा। देखा अब तो ठीक बराबर लिया आटा ने।
తను మెచూర్ చేసుకుంది మమ్మీ, ఎలా ఎలా ఎలాగా.
ఆహా, అవును, వాళ్ళు చక్కగా ఇలా చేస్తున్నారు. మనం ఎలా పడితే అలా తీసేస్తాం. ఓకేనా? और दो बस हो गया। आओ, वो पकड़ो बेटा है।
उससे नहीं कंफर्टेबल रहते हैं।
<laughs>
स्टार्टिंग से ही मैं हैंड यूज की, इससे कंफर्टेबल नहीं रहते हैं।
आदत हो गया।
हाँ, और गैस है ना, गैस पे ये इस पे नहीं सेकते हैं क्योंकि वो गैस निकलता है ना, वो अच्छा नहीं रहता है, इसकी वजह से।
तो कैसे रखते हो आप?
इसी तरह।
बस ऐसे।
ऐसा है, अच्छा अच्छा।
उसका ना रोटी अच्छा नहीं लगता है।
अच्छा।
टेस्ट नहीं टेस्ट भी नहीं आता, बट वो खराबी भी करता है गैस है ना, वो तो
गैस,
उसका स्मेल आ जाता है।
इसका स्मेल आता है, इसकी वजह से। पापा देख लेंगे तो गुस्सा करने लगते हैं उस तरह बनाने से एकदम।
हाँ।
वो हेल्थ के लिए अच्छा नहीं ना, इसकी वजह से।
लकड़ी का चूल्हा से तो अच्छा है वो।
हाँ, उसके लिए अच्छा है। और लकड़ी का है तो उसमें आग में डाल सकते हैं, ओरिजिनल है ना, ये तो गैस है, लिक्विड है ना, इसकी वजह से।
आग में डाल सकते हैं, అదే కట్టెల పొయ్యి మీద అయితే ఇది తీసిన తర్వాత కాల్చుకుంటే మంచిది. ఇది గ్యాస్ కదా, దానివల్ల కాల్స్తే టేస్ట్ బాగుండదు, అది మంచిది కూడా కాదు అని చెప్తుందండి పాప.
టింపు టంపు
ये बंगाली नाम है टुम्पा।
టుంపా.
टुम्पा।
हाँ, हम लोग बंगाली नहीं है, हम लोग हिंदू है इसी तरह।
अच्छा अच्छा।
बंगाली हम लोग नहीं। मेरा मम्मी मतलब नहीं, मेरी ये ग्रैंड मदर है ना, वो पहले टीवी देखती थी ना, तो सीरियल्स वगैरह देता था, तो उसमें मेरा नेम था, वो लेके डाल दी।
हाँ।
अच्छा अच्छा।
अच्छा, उनको पसंद आया होगा।
हाँ, उसमें पसंद आ गया था तो इसकी वजह से डाल दी मेरा नेम।
सीरियल। Okay okay.
हम लोग बंगाली में मेरा नेम जो भी सुनता है सभी बोलता है तुम बंगाली, बट मैं बंगाली नहीं हूँ।
चलो ठीक है।
आप लोग क्रिश्चियंस है ना?
हाँ।
अच्छा, मेरे को कब पता चला आप लोग जब चर्च जाते थे ना, तो बोला आप लोग चर्च क्यों जाते हैं, कभी मंदिर आप लोग टेम्पल सुने ही नहीं है,
चर्च जाते
अच्छा।
इसके वजह से। हम लोग भी जिस स्कूल में 1 लेके स्टैंडर्ड 4 तक पढ़े हैं ना, वो क्रिश्चियन स्कूल में ही पढ़े हैं।
अच्छा, किधर?
हाँ
उधर है, गांव पे है, घर पे है।
हाँ, उधर पे ही, गांव पे ही है, घर के बगल में ही हम लोग के बहुत बड़ा क्रिश्चियन स्कूल था, बगल बगल में वो दूर था स्कूल सब, इसकी वजह से वही स्कूल में हम लोग पढ़े, क्रिश्चियन स्कूल में पढ़े।
ఇది లాస్ట్దండి, అయిపోయింది. చాలా ఫాస్ట్గా చేశారు. మొత్తం ఇన్ని రోటీలు ఒక 10 మినిట్స్లో అయితే చేసేసారు. స్టవ్ ఆఫ్ చేసేసింది.
ये नहीं खाना चाहिए, ये तो लास्ट रोटी बनाती है हम लोग।
అచ్చా అచ్చా అచ్చా. ओके ओके, बस उतना ही है,
ऐसे बनाते हैं आप?
हाँ, इसी तरह बस डस्टबिन
वैसे ही छोड़ दीजिए।
ऐसे छोड़ने का।
में ही लास्ट रोटी खाने से लाइफ में भी लास्ट हमेशा के लिए हो जाते हैं, इसके वजह
बोला अभी बोलो. అచ్చా, చూడండి, ఇది లాస్ట్ రొట్టె తింటేనంట లైఫ్ లోనే లాస్ట్ అయిపోతారంట. వీళ్ళు పద్ధతి అనమాట. అది లాస్ట్ అలా వదిలేస్తారు.
से लास्ट रोटी नहीं खाना चाहिए।
చలో ఠీక్ హై.
Welcome.
Tumpa and Tanu, thank you बेटा. अच्छा से जो मैं बोलने से आके बना लिया, अच्छा रोटी तो सिखाया था।
Okay, नहीं, ओके, thank you. हम लोग को भी अच्छा लगा आकर यहाँ पे।
हाय हाय बोलो।
हाय।
अभी टेस्टिंग का टाइम
ओके,
చూస్తామా? టేస్ట్ చేద్దామండి. आप मैं खाते नहीं नहीं, హలో.
नहीं, आप लोग, आप टेस्ट कीजिए, हम लोग तो आते हैं आंटी, आप टेस्ट कीजिए, आप टेस्ट कीजिए।
నిజంగా ఎంత మెత్తగా ఉన్నాయండి. అంటే అందరం చేసుకుంటాము కానీ రోటీ అయితే చాలా సాఫ్ట్ ఉంది. నేను అందుకని వీళ్ళని పిలిపించి చేయించుకున్నాను. అట్లా కాబట్టి ये दोपहर का तो सब्जी है, अभी सब्जी बनाने का।
गरम है। कैसे लगा? अच्छा लगा ना? आप भी तो बनाया था।
हाँ, बहुत अच्छा है।
सीधी दाना।
कैसे बना आंटी?
अच्छा बना है।
बहुत अच्छा।
చూసారు కదండి వీడియో అంతా, చాలా చక్కగా చేశారు. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి ఇలాంటి రోటీలు. అంటే మనం గోధుమ పిండిని కలిపే విధానంలో ఉంది, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా నలిపి నలిపి కలపాలి. ఆ పిండి అయితే మొత్తం మెత్తగా అవ్వాలి. దాన్ని మళ్ళీ ఒక 10 మినిట్స్ కొంచెం తడి టవల్ పెట్టుకొని ఉంచితే ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇస్తే అది బాగా మెత్తగా అయ్యి సాఫ్ట్గా అవుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you. బోలో బోలో, సబ్స్క్రైబ్ కరో.
इसको Subscribe channel.
<laughs>